ప్రతి మనిషి బ్రతుకు తెరువు కోసం ఏదైనా పని చేయాలి. సన్యాసులకైతే గృహస్థుల నుండి ఏ విధంగా ఆసరా పొందాలన్న దానికి ప్రత్యేక నియమాలున్నాయి. ఆ ప్రకారమే జరగాలి. అదే గృహస్థులైతే జాగ్రత్త పడాలి. బ్రతుకు తెరువు కోసం వాళ్ళు చేస్తున్న పనుల వలన ఎవరికీ ఏ హాని జరగటం లేదు కదా అని. ఉదాహరణకు ఒకతను నేను చాలా శీలవంతుణ్ణి, ఎందుకంటే ఏ మత్తు పదార్థాలను తాకను అని అంటాడు. అక్కడి దాకా బాగానే ఉంది. కానీ మత్తు పదార్థాలు అమ్ముతున్నాడు అనుకుందాం. సారా, మందు, గంజాయి లాంటివి ఈయన వరకు ఎలా ఉన్నా అవి కొనుక్కున్న వాళ్ళు మత్తు పదార్థాలు వాడి వాళ్ళ జీవితాలు పాడు చేసుకుంటారు కదా. వాళ్ళు శీలం తప్పటంలో మనం తోడ్పడినట్లే కదా. నాకు రాబడి వచ్చింది కానీ ఎంతమందికి నష్టం చేశాను. సమ్మ ఆజీవో కాదది. ఇలానే ఒకరు నేను హత్య చేయను అంటాడు. కానీ కత్తులు, కటార్లు, తుపాకీలు, బాంబులు అమ్ముతాడనుకుందాం. అవి కొనుక్కొని పోయిన వాళ్ళు వాటితో హత్యలు చేస్తారు కదా. అలా వాళ్ళ శీలం తప్పేందుకు ఇతడు సహాయపడినట్లే. సమ్యక్ ఆజీవిక కాదది. ఇంకొకతను నేను హత్య చేయనంటాడు. కానీ పశువుల్ని, గొర్రెల్ని, మేకల్ని బాగా మేపి పెంచి వాటిని కసాయివాడికి అమ్ముతాడనుకుందాం. కసాయివాడు హత్య చేయటానికే కదా కొనేది. అతను శీలం తప్పడానికి సహాయపడినట్లే కదా. అది సమ్మ ఆజీవో కాదు. ఇంకొకతను నేను హత్య చేయనంటాడు. కానీ ఒక కసాయివాడు పశువును చంపితే ఆ మాంసాన్ని ఇతడు అమ్మకానికి పెడతాడు. అంటే హత్యను ప్రోత్సహించినట్లే కదా. సమ్మ ఆజీవో కాదది. ఒకతను విషం అమ్ముతాడు. అది కొనుక్కొని పోయిన వారు వేరెవరికో తాగించి ప్రాణం తీసేస్తారు. అలా నేను చేసే వ్యాపారం ఇతరులు వాళ్ళ శీలం తప్పడానికి సహాయకంగా ఉంటే అది సమ్మ ఆజీవో కాదు. ఖచ్చితంగా సమ్మ ఆజీవో కాదు.